స్వర్గీయులు గద్దర్ గారి యొక్క పాట గుర్తొస్తుంది. మా నీళ్లు మాకేదని కత్తుల కోలాటం అనుకుంటూ ఒక పాట ఉంటుంది. ఆ తట్టుగానే కేసీఆర్ గారు అంతగానో కొట్లాడి రాష్ట్ర రైతన్నల యొక్క వ్యవసాయాన్ని చూసి, రాష్ట్ర రైతన్నల యొక్క తావులను చూసి, రాష్ట్ర రైతన్నల యొక్క వలసను చూసి, గ్రామాల్లో ప్రజలు బ్రతికేటట్లేదు, పశువులకు కూడా పశుగ్రాసం దొరికేటట్లేదు, పశువులేమో ఆకలికి దాహానికి అలమటించి అవి చనిపోతున్నాయి, ఇంక్లూడింగ్ పక్షులు కూడా, ఎగిరే పక్షులు కూడా, పశువులు కూడా చనిపోవడం చూసి కేసీఆర్ గారు చలించి ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని సుదీర్ఘమైన పోరాటం, పద్నాలుగేండ్ల పోరాటం, అది మామూలు పోరాటం కాదు. ఈ దేశ చరిత్రలో రాజ్యాల కోసం కొట్లాడినట్టున్నారు, ఆ యొక్క సింహాసనం కోసం కొట్లాడారు, రాణుల కోసం కొట్లాడారు, ఈరోజు దేశం కావాలని కొట్లాడారు. కానీ రాష్ట్రం ఏర్పడాలి, ఆ రాష్ట్రంలో వృధాగా పారుతున్న గోదావరి పైన బ్రిడ్జిలు నిర్మించాలి, కాళేశ్వరం డ్యాములు నిర్మించాలనుకుంటూ అటువంటి ఆలోచన పుట్టి కొట్లాడిన ఏకైక నాయకుడు కేసీఆర్ అనే చెప్తారు, ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులే అని చెప్తారు. మరి అంతగానో కొట్లాడి ప్రజలకు నీళ్లు తీసుకొచ్చి ఈరోజు అన్నీ చేస్తే రేవంత్ ప్రభుత్వం కాళేశ్వరం కూలిందని చెప్పి తెలంగాణ రాష్ట్ర నీళ్ళని ఆంధ్రాకి పంపిస్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డి అమ్ముడు పోయిండు, కొన్ని వేల కోట్ల రూపాయలతోటి రేవంత్ రెడ్డి అమ్ముడు పోయిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అమ్ముడు పోయిండు, కొన్ని వేల కోట్లకు అమ్ముడు పోయాడు. కాబట్టే ఈరోజు తెలంగాణ రాష్ట్ర నీళ్ళని ఈరోజు ఆంధ్రాకు మళ్లించే కార్యక్రమాలు, ఇటు కాళేశ్వరం బరాజ్ని మరమ్మతులు చేపించే కార్యక్రమాలు చేయక అటు ఇదే కాలయాపన చేస్తున్న సమయంలో ఆంధ్ర ఏమో పోలవరం ప్రాజెక్ట్ నిర్మించుకుంటుంది, ఆ తర్వాత నల్లమల సాగర్ కూడా నిర్మించుకుంటారు, బనకచర్లను కూడా నిర్మించుకుంటారు, కంప్లీట్ చేసుకుంటారు. ఇక వీళ్ళ అగ్రిమెంట్ల సెంట్రల్ వాటర్ కమిషన్ దగ్గరికి వెళ్ళి వీళ్ళన్ని అగ్రిమెంట్ అప్రూవల్ చేసుకొని నీళ్ళన్నీ వాళ్ళు దోచుకుని పోతారు. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమో నీ షెడ్యూల్ ఆగుతా, నీ గుడ్డలు ఊడదీస్తా, నీ లాగులో తొండలిడుస్తా, నిన్ను బట్టలు తీసి కొడతా, నీ వీపు చింతపండు చేసి చింతాకు చెట్టు కడతా అనుకోండి, ఇలాంటి బజార్ మాటలు, బద్మాష్ మాటలు, ఇలాంటి చిల్లర చేష్టలు చేసుకుంటూ ప్రజల్ని కాలయాపన వైపు తీసుకెళ్తూ ఒకటి గ్యారెంటీ లేక ప్రజలకు ఎటువంటి న్యాయాలు జరగక ఈరోజు రాష్ట్రాన్ని అమ్మడానికి సిద్ధపడిండు ఓ తెలంగాణ ద్రోహి. రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, తెలంగాణ ద్రోహి. ఎవరైనా తెలంగాణ రాష్ట్రాన్ని మేము కొంటాం అమ్మేస్తారా అంటే రాత్రికి రాత్రి సంతకాలు చేసి తెలంగాణ రాష్ట్రం పొద్దున ఒకరి చేతికి అప్పు చెప్పిన అనుకుంటూ బోర్డు తిప్పే మనిషి రేవంత్ రెడ్డి. వినండి ఒకసారి. తెలంగాణ నీళ్లపై ఏపీ సర్కారు కన్ను, అక్రమంగా జలాలు తరలింపు, కృష్ణా జలాల్లో పూర్తి వాటా వాడుకున్న ఏపీ, ఇప్పుడు నాగార్జున సాగర్ నుంచి ఒక టీఎంసీ తరలింపు. ఈ విషయం బయటకు రాకుండా ఉండేందుకు కుట్రలు. ఏపీ అధికారిక వెబ్సైట్ నుంచి డేటా డిలీట్ చేశారు. అయితే వినండి మిత్రులారా, రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? మన రాష్ట్ర ప్రభుత్వం ఏం గడ్డి బీకుతుందా? మన రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా పనికిరాని కార్యక్రమాలు దేనికోసం ఇవన్నీ? మన నీళ్లు తీసుకుపోతున్నారు కదా, ఒక టీఎంసీ వాళ్ళు అన్యాయంగా అక్రమంగా తీసుకుపోతే ఎదిరించాల్సింది పోయి, ఖండించాల్సింది పోయి ఎగిరి తన్నాల్సింది పోయి సిగ్గు లేకుండా కేసీఆర్ని జైల్లో పంపాలి, కేసీఆర్ని అడ్డు చేయాలి, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని ఇది చేయాలి అనుకుంటూ కాలయాపన చేస్తూ ఉన్నారు. సిగ్గు శరం అనిపించట్లేదా? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు సీనియర్ లీడరు, ఈరోజు నీటిపారుదల శాఖలో ఏం జరుగుతుందో నీకు సోయి లేదా? ఈరోజు ఏ డ్యాము నుంచి ఏ నీళ్లు తీసుకుపోతున్నా నీకు సోయి లేదా? మరి అట్లాంటప్పుడు నువ్వు ఉండేందుకు? నువ్వు గేట్ వాచ్మెన్ కన్నా అభిమానం. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ వీళ్లకు వాచ్మెన్ పదవులు ఇచ్చినా గొప్పదే. ఈరోజు మనం నీళ్లు తీసుకుపోతున్నారు కదా. కేసీఆర్ గారు గంతగానం కొట్లాడి కింద మీద పడి నీళ్లు తెలంగాణ రాష్ట్రానికి తీసుకొస్తే ఈరోజు అదే విధంగా చిన్న బాంబు పెట్టి కాళేశ్వరాన్ని కూల్చే కార్యక్రమాలు చేసి దాన్ని పడావుగా ఎండబెట్టి నీళ్లను ఆపకుండా ఎత్తిపోయకుండా ఈరోజు నీళ్ళను కాస్త వృధాగా కిందికి వదిలేసిర్రు. మరి మన రాష్ట్ర రైతుల పరిస్థితి ఏం కావాలి? అదే ఎస్ఆర్ఎస్పి కెనాలను నమ్ముకొని బతుకుతున్న వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? చెరువులు నమ్ముకొని బతుకుతున్న వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? కాలువలు నమ్ముకొని బ్రతుకుతున్న రైతుల పరిస్థితి ఏం కావాలి? ఈరోజు ఉద్యోగాలు వద్దు, వ్యవసాయం వద్దు అనుకుంటూ చాలా వరకు యువత కొత్తగా వ్యవసాయం చేపట్టారు. వాళ్ళ పరిస్థితి ఏం కావాలి రేవంత్ రెడ్డి? ఏం కావాలి? మళ్ళీ ఆనాటి రోజులు ఎందుకు చేస్తున్నావు? ఎంత కమ్ముడు పోయావు? ఏంది వ్యవహారము? ఈరోజు రేవంత్ రెడ్డి ఇవన్నీ మాట్లాడకుండా కేసీఆర్ని జైలుకు పంపాలి, కేసీఆర్ని అది చేయాలి ఇది చేయాలని మాట్లాడుతుంది. కానీ నిజం తెలుసుకోవాలి, నిక్కదీసి అడగాలి, రేవంత్ రెడ్డి నిలదీయాలి, రేవంత్ రెడ్డి జైల్లో పెట్టాలి. ఇవే నినాదాలతోటి తెలంగాణ యావత్ సమాజం ప్రశ్నించాలి. ఈరోజు మనకు ఒకే ఒక అస్త్రం ఉందంటే అది ఓటు మాత్రమే. ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికల్లో దయచేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అడుగడుగున ఎండగట్టండి, ఓట్లు అస్సలే వేయకండి. మీరు ఏం చేశారని మీకు ఓట్లు వేయాలి. ఈరోజు నీళ్లు ఎడిపోతా ఉన్నాయని గల్లా బట్టి అడగండి. ఈరోజు వాళ్ళు రెండు సంవత్సరాలుగా కనబడని ఎమ్మెల్యేలు, రెండు సంవత్సరాలుగా కనబడని కలెక్టర్లు, రెండు సంవత్సరాలుగా కనబడని అధికారులు, ఈరోజు కాంగ్రెస్ లీడర్లు అందరూ ఈరోజు మీ ఇంటి ముందు తిరుగుతూ ఉన్నారు, మీ వాడవాడ తిరుగుతూ ఉన్నారు, మీ గల్లీ గల్లీ తిరుగుతూ ఉన్నారు. మీ కాళ్ళలో పడతా, మీ వేలలో పడతా, దయచేసి మాకు ఓట్లేసి గెలిపి అని అనుకుంటూ కాలు పట్టుకుంటున్నారు. దయచేసి అట్లాంటి వాళ్ళని నమ్మకండి, దయచేసి ఎట్టి పరిస్థితులు నమ్మకండి.